శ్మశానంలో రగులుతున్న చితిపైన రొట్టెలు కాల్చుకుని తిన్న ఆమె పద్నాలుగు వందల మందికి పైగా అమ్మ ఎలా అయ్యింది? సింధుతాయి సప్కాల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మహారాష్ట్రలో జన్మించారు. నాలుగవ తరగతి వరకు చదువుకున్నారు. ఈమె చిన్నప్పుడు చాలా తెలివిగా, చురుకుగా ఉండేది. ఈమెకి చిన్నప్పటి నుండే పాటలు పాడడం మీద, అదేవిధంగా కవిత్వాలు రాయడం మీద చాలా ఆసక్తి ఉండేది. పదవ సంవత్సరంలో ముప్పై ఏళ్ల వయసు వారితోటి ఈమెకి వివాహం జరిగింది. ఈమె ఆ వయసులోనే అత్తగారింటి మాటల బాణాలను ఎదుర్కొంది. శారీరక శ్రమను తట్టుకుంది. న్యాయం వైపు నిల్చున్నందుకు నిందలు మాసిపోని మచ్చల్లా ఆమె వంటికి అంటుకున్నాయి. ఇరవై ఏళ్ల వయసులో నిండు గర్భిణీగా ఉన్నప్పుడు ఆమె భర్త చెప్పుడు మాటలు విని నువ్వు మోస్తుంది నా బిడ్డను కాదు అంటూ అపవాదు మోపి ఇంటి నుండి బయటకు గెంటేశాడు. తొమ్మిది నెలల నిండు గర్భిణీగా ఉన్న నన్ను కడుపు మీద తన్ని నా భర్త నన్ను గెంటేశాడు అని ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పడం ప్రతి కంటికి కన్నీటిని గుర్తు చేస్తుంది. నిండు గర్భిణీగా ఉన్న ఆమె దిక్కుతోచని స్థితిలో ఒక పశువుల పాకలో ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఆ జన్మనిచ్చిన బిడ్డకు బొడ్డు తెంపేవారు కూడా లేక అక్కడ ఉన్న రాయితో ఆ పేగు మీద పదహారు సార్లు కొట్టి కొట్టి బొడ్డు పేగుని ఆమె తెంపిందట. ఎటు పోవాలో పాలుపోక, ఏం చేయాలో తెలియక ఆ పసికందును వేసుకొని ఆమె స్వరాన్ని ఉపయోగించుకోవడం మొదలుపెట్టింది. పాటలు పాడుతూ రైల్వే స్టేషన్లో భిక్షాటన చేసి కాలాన్ని సాగదీయడం ప్రారంభించింది. సమాజంలో నన్ను కాపాడుకోవడానికి రాత్రిళ్ళు శ్మశానంలో తలదాచుకునేదానిని. శ్మశానంలో వదిలి వెళ్ళిన శవం బట్టలు, వస్తువులు నేను వాడుకునేదానిని. చితిమంటల నిప్పుల మీద రొట్టెలు కాల్చుకుని తినేదానిని అని ఆమె ఒక ఇంటర్వ్యూలో ఆమె చెప్పిన మాటలు మానవ హృదయాలను కలచివేస్తుంది. ఒకానొక సమయంలో నేను ఎందుకు బతకాలి, ఎవరి కోసం బతకాలి అని మనోవేదనకి గురి అయ్యి చనిపోదామని తన బిడ్డను వెనక వీపుకి కట్టుకొని రైలుకి ఎదురెళ్తూ ఉండగా వెనక నుండి ఒక్క చుక్క నీరు ఇచ్చి నన్ను కాపాడండి, లేదంటే నేను చనిపోతాను, నన్ను కాపాడండి అంటూ అనే ఆర్తనాదం వినిపించిందట. ఏంటా అని వెనుకకు తిరిగి చూడగా ఆకలితో దాహంతో అలమటిస్తున్న ఒక వృద్ధుడు ఆమెకి కనిపించాడట. వెంటనే వెనుకకు వెళ్ళి తన దగ్గర ఉన్న తిండి పదార్థాలు అతనికి ఇవ్వగా అతను చనిపోయే నన్ను నువ్వు బతికిచ్చావమ్మా అన్న విధంగా చూశాడట. చనిపోవాలి అనుకున్న ఆమెకి ఆమె ఎందుకు చావకూడదు అనే ప్రశ్నకి సమాధానం దొరికింది. నా చావు వృధా కాకూడదు, చనిపోయే వారిని బ్రతికించడానికి నా బ్రతుకు ఉపయోగపడాలి అనుకుందట. మొట్టమొదటిగా తనలాగే రైల్వే స్టేషన్లో దిక్కుతోచని స్థితిలో ఉన్న దీపక్ అనే చిన్నారిని చేరతీసి అమ్మతనాన్ని పంచడం మొదలుపెట్టింది. ఇలా ఒకరికి ఒకరు పెరిగి సుమారు పద్నాలుగు వందల మందికి పైగా ఆమె అమ్మయ్యింది. ఆమెలో మాతృహృదయాన్ని గుర్తించిన ప్రభుత్వం ఎన్నో పురస్కారాలతో ఆమెని సత్కరించింది. ఆమె సేవని గుర్తించి దాతలు ముందుకొచ్చిన తాను ఏది ఉచితంగా తీసుకోలేనని ఒక సభ ఏర్పాటు చేసి అందులో ఆమె తన కథలను, ప్రసంగాలను వినిపించిన తర్వాత ఆమెకి తోచిన సహాయం చేయమని కోరేవారు. దీని ద్వారా ఆమెకి ఉచితంగా తీసుకున్న భావన రాకుండా భాష ద్వారా రేషన్ సంపాదించుకున్న భావన ఉంటుందని ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
ఒకప్పుడు తన ఒక్క బిడ్డను పోషించుకోవడానికి భిక్షాటన చేస్తూ, తనని తాను కాపాడుకోవడానికి శ్మశానంలో తలదాచుకుని చితి మంటల మీద రొట్టెలు కాల్చుకొని తిన్న ఆమె ఇప్పుడు పద్నాలుగు వందల మందికి పైగా తల్లి అయ్యింది. ఆకలి దాహానికి తట్టుకోలేక దొంగల్లా కూడా మారే ప్రమాదం ఉన్న చాలామందిని చేరదీసి ఈ సమాజం మీద నమ్మకాన్ని పెంచింది. దేవుడు అమ్మ రూపంలోనే ఉంటాడు అని మరోసారి నిరూపించిన ఆమె ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఆమె సింధుతాయ్ సప్కల్.